పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. వెల్లుల్లిని వెల్లుల్లిని మొలకెత్తిచ్చి తింటే క్యాన్సర్ కణాలను నాశనం చేయొచ్చు అని చెప్పేసి శాస్త్రవేత్తలు పరిశోధనలు వెల్లడైంది. మొలకెత్తిన వెల్లుల్లిని పద్నాలుగు రకాల మొలకెత్తిన వెల్లుల్లితో పద్నాలుగు రకాల క్యాన్సర్లను నాశనం చేయొచ్చు. So we fight against cancer. New Lakshya organisation new Lakshya organisation సంబంధించినటువంటి నేను పనిచేసే వేదికలన్నీ క్యాన్సర్ అగెనెస్ట్గా తమ వంతు కర్తవ్యాలను భవిష్యత్తులో నిర్వహిస్తాయని చెప్పేసి, వందకు ఒక శాతం కూడా లేనటువంటి క్యాన్సర్లు పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లు, తినే ఆహార పదార్థాల అలవాట్లు, ప్రకృతిని పర్యావరణం నాశనం చేసేటువంటి ప్లాస్టిక్, మనం తినే ఆహార పదార్థాల పార్సిల్ దాకా వచ్చేసినాయి. సో ఇవన్నీ కూడా ఒకవైపు ప్రకృతి పర్యావరణం నాశనం చేయడంతో పాటు మానవుని ఆరోగ్యాన్ని కూడా ఛాలెంజ్ చేసి ప్లాస్టిక్ పదార్థాల్లో ప్లాస్టిక్ కప్పులో టీ తాగుతున్నాం, ప్లాస్టిక్ గ్లాసుల్లో నీళ్లు తాగుతూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఉన్నదో పార్సిల్స్ కూడా, ఫుడ్ పార్సిల్స్, టిఫిన్ పార్సిల్స్, అన్ని ఫుడ్స్ కూడా ప్లాస్టిక్లో తెచ్చుకుంటున్నాం. ఆ విధంగా క్యాన్సర్ వైపు దారులు పడతా ఉన్నాయి కాబట్టి సో వాటిని కాకుండా ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయాల వైపు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నదని తెలియజేసుకుంటూ, ప్లాస్టిక్ రహితంగా సో ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. Thank you, thank you ఉండాలి. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, so new Lakshya organisation we fight against cancer. New Lakshya organisation గతంలో, ప్రస్తుతం, భవిష్యత్తులో కూడా తన వంతు కర్తవ్యాల్ని నిర్వర్తిస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you, thank you ఉండాలి.